కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. కార్తీక పురాణము ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసం నెల రోజులు పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజిస్తాడో అలాంటి వాడికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఏ మానవుడు కార్తీక మాసమంతా దేవాలయమందు దీపారాధన చేస్తాడో అలాంటి వానికి కైవల్యం ప్రాప్తిస్తుంది. దీపదానం చేయడం ఎలా అంటే, పైడి పత్తి తానే స్వయంగా తీసి శుభ్రం చేసుకుని వత్తులు చేయాలి. వరిపిండితో కాని గోధుమ పిండితో కాని ప్రమిదలా చేసి వత్తులు వేసి ఆవునెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ ప్రమిదను బ్రాహ్మణుడికి దానమివ్వాలి. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిరోజు చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రాకారంగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణుడికే ఇది కూడా దానమిస్తే సకల ఐశ్వర్యాలు కలగడమే కాదు, మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. దీపదానం చేసేవారు ఇలా వచించాలి. సర్వజ్ఞాన ప్రదం దివ్యం సర్వ సంపత్సు కావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చెయ్యాలి. దీని అర్థం ఏంటి అంటే, అన్ని విధాలా జ్ఞానం కలగజేసేది, సకల సంపదలను ఇచ్చేది అయినా ఈ దీపదానం చేస్తున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఈ విధంగా పురుషులు కాని స్త్రీలు కాని ఏ ఒక్కరు చేసినా సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖిస్తారు. దీని గురించి ఒక ఇతిహాసం ఉన్నది. దాని గురించి వివరంగా చెప్తాను అని వశిష్ఠుడు జనకుడితో ఇలా చెప్పసాగాడు. లుబ్ధ వితంతువు స్వర్గానికి వెళ్ళడం. పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒకానొక గ్రామమున ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పెళ్ళైన కొద్ది కాలానికే భర్త చనిపోయాడు. సంతానం కాని ఆఖరికి బంధువులు కానీ లేరు. అందువల్ల ఆమె ఇతరుల ఇళ్లలో దాసీ పని చేస్తూ అక్కడే భోంచేస్తూ ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇస్తే ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకుంటూ ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకుంటూ దొంగలు దొంగలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరలకు కొని ఇతరులకు ఎక్కువ ధరలకు అమ్ముకుంటూ సొమ్ము కూడబెట్టుకుంటూ ఉండేది.
ఈ విధంగా కూడబెట్టిన ధనాన్ని వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లల్లో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవిస్తూ ఉండేది. ఎంత సంపాదిస్తే ఏమిటి, ఆమె ఒక్కరోజు కూడా ఉపవాసం కాని దేవుణ్ణి మనసారా ధ్యానించడం కాని చేసి ఎరగదు. పైగా వ్రతాలు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్లేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క బిచ్చగాడికి పిడికెడు బియ్యం కూడా పెట్టక తాను తినక ధనం కూడబెట్టుతూ ఉండేది. అలా కొంతకాలం జరిగింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగ నాయకులను సేవించడానికి బయలుదేరి మార్గ మధ్యలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ రోజు అక్కడొక సత్రంలో మజిలీ చేశాడు. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డలను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, నా హితవచనం ఆలకించు. నీకు కోపం వచ్చినా సరే నేను చెబుతున్న మాటలు విను. మన శరీరాలు శాశ్వతాలు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మన్ని తీసుకుపోతుందో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణం జీవం పోగానే చర్మం మాంసం కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకో. అగ్నిని చూసి మిడత దాన్ని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్లి భస్మం అవుతుంది. అలాగే మనిషి కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కాబట్టి నా మాట విని నీవు తినక ఇతరులకు పెట్టగా అన్యాయంగా ఆర్జించిన ధనాన్ని ఇప్పుడైనా పేదలకు దాన ధర్మం చేసి పుణ్యాన్ని సంపాదించుకో. ప్రతిరోజు శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాధికాలు చేసి మోక్షాన్ని పొందు. నీ పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతా ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెడితే వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యాలు పొందగలవని ఉపదేశం ఇచ్చాడు. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకుని నాటి నుండి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల జన్మరాహిత్యమై మోక్షాన్ని పొందింది. కాబట్టి కార్తీక మాస వ్రతంలో అంత మహత్యమున్నది అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణం సంపూర్ణం.